ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో వైఎస్ఆర్సీపీ ఇప్పుడు భిన్న వాదనను తెర మీదకి తీసుకొచ్చింది. నిందితుల జాబితాలో ఉన్నటువంటి ఏ త్రీగా ఉన్న విజయసాయిరెడ్డిని అరెస్ట్ చేయకుండా ఏ థర్టీ, ఏ థర్టీ వన్గా ఉన్న వారిని ముందు ఎలా అరెస్ట్ చేస్తారు అంటూ వైఎస్ఆర్సీపీ ఇప్పుడు భిన్న వాదనను తెర మీదకి తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు మద్యం కుంభకోణంలో వైఎస్ఆర్సీపీ భిన్న వాదనను వినిపిస్తూ ఉంది. అసలు నిందితుల జాబితాలో ఏ త్రీగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డిని వదిలేసి ఏ థర్టీ, ఏ థర్టీ వన్గా ఉన్న వారిని ముందు ఎలా అరెస్ట్ చేస్తారు, ఎలా విచారిస్తారు అంటూ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు అది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం యొక్క విచక్షణ అధికారం. అందరినీ విచారిస్తుంది. ఎవరిని విచారిస్తే అందులో వాస్తవాలు బయటకు వస్తాయి, ఎప్పుడు ఎవరిని పట్టుకురావాలి, ఎప్పుడు ఎవరిని విచారించాలి, ఎవరెవరిని కలిపి కూర్చోబెట్టి విచారించాలి, వేర్వేరుగా ఎలా విచారించాలి వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇప్పుడు దర్యాప్తు సంస్థ, ఇప్పుడు మీరు అంటున్నారు ఏంటి, ఏ త్రీ విజయసాయి రెడ్డిని వదిలేసి A thirty, A thirty one, లేకపోతే A thirty two, thirty three, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు ఎవరాళ్ళు? ధనుంజయ రెడ్డి, లేకపోతే గోవిందప్ప, బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి. గోవిందప్ప బాలాజీని ఎలా అరెస్ట్ చేస్తారు విజయసాయి రెడ్డిని అరెస్ట్ చేయకుండా? ఈయన మూడు, ఆయన ముప్పై మూడా? ఇదా మీ లాజిక్? ఇప్పుడు ఇక్కడ ఇష్యూ ఏంటి, దర్యాప్తుకు సహకరిస్తున్నారా సహకరించట్లేదా?
ఎగ్జాక్ట్లీ.
సహకరిస్తే ఒక రకంగా ఉంటుంది ట్రీట్మెంట్, సహకరించకపోతే ఇంకో రకంగా ఉంటుంది విచారణ విధానం. ఇప్పుడు అది సుప్రీంకోర్టు
నిన్న సజ్జల శ్రీధర్ రెడ్డి ఆయన విచారణకు వెళ్ళారు. విచారణలో భాగంగా సిట్ అధికారులు ఏ ప్రశ్నల వర్షం కురిపించినప్పటికీ ఆయన నుంచి మాత్రం ఒకటే సమాధానం, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఆయన అసలు వారి విచారణకి సహకరించలేదు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి?
అంటే ఇప్పుడు అడ్డం తిరుగుతున్నారు కొంతమంది. ఇప్పుడు అందుకనే కదా కస్టడీకి అడుగుతాను. ఏది ముందు అరెస్ట్ చేస్తారు, విచారిస్తారు, ప్రొడ్యూస్ చేస్తారు, రిమాండ్ ఇస్తారు, ఆ తర్వాత కస్టడీకి అడుగుద్ది. ఆ కస్టడీ వీళ్ళు వారం రోజులు అడుగుతారు, ఆ కోర్టు ఏమో మూడు రోజులు ఇస్తుంది. ఇప్పుడు మీరు అన్నది సజ్జల శ్రీధర్ రెడ్డి కస్టడీకి ఇచ్చింది, నిన్న పిలిచారు, నిన్న ఒక ఏడు గంటలు విచారించారు, అడిగారు ఒక అరవై ప్రశ్నలు. అడిగినప్పుడు ఏంటి అసలు మీరు మరి ఏ విధంగా మొత్తం మీ ఎస్పీవై ఆగ్రోకే ఆర్డర్స్ వచ్చాయని అడిగారు.
పదిహేను వందల అరవై కోట్లు మీ ఒక్కదానికే ఎందుకు ఇచ్చారు అంటే ఇతను ఇచ్చే సమాధానం, మాది చాలా పెద్ద డిస్టిలరీ, భారీ డిస్టిలరీ కాబట్టి భారీగా మాకు ఆర్డర్స్ ఉంటాయి అంటారు. మీరు పలానా హైదరాబాద్లో ఒక హోటల్లో మీరు సమావేశమై మీరేమనంట కదా ముడుపుల సూత్రధారి, కలెక్షన్ ఏజెంట్ మీరేనంట కదా, అందరు డిస్టిలరీల దగ్గర మీరే వసూలు చేశారంటే నాకేం సంబంధం? వీళ్ళు చూపించారు ఆధారాలు, పలానా హోటల్ పలానా టైము వీళ్ళందరూ వచ్చారు, విశాఖ డిస్టిలరీ పలానా ఆయన వచ్చాడు, లేకపోతే ఎస్పీవై డిస్టిలరీ మీరున్నారు, ట్వెల్వ్ పర్సెంట్ మీరే చెప్పారంట కదా ముడుపులు, తర్వాత మళ్ళీ దాన్ని ట్వంటీ పర్సెంట్కి పెంచారంట. ఎవరు పెంచారు అసలు ఈ ట్వెల్వ్ పర్సెంట్ ముడుపులు మీకు ఇచ్చింది ఎవరు వసూలు చేయమని? అతను గుడ్లు తేలేశాడు.
అసలు ఈ మద్యం కుంభకోణంలో రోజుకో పేరు వెలుగులోకి వస్తూ ఉంది. ధనుంజయ రెడ్డి బినామీగా Rayachoty Sridhar పేరు బలంగా వినపడింది. సిట్ అధికారులు ధనుంజయ రెడ్డితో పాటుగా మీ బినామీ శ్రీధర్ని కూడా తీసుకురా విచారణకి అంటూ వారు పిలవడం జరిగింది. ఈరోజు మరొక పేరు తెర మీదకి వస్తూ ఉంది. అసలు ఏంటి సార్ ఈ మద్యం కుంభకోణంలో ఎంతమంది పేర్లు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది రానున్న రోజుల్లో అంటే ఏం చెప్తారు?
వస్తా, దాని దగ్గరకు వస్తా. ఇంక ఇది అవ్వలా. ఏది విజయసాయి రెడ్డిని ఎందుకు పిలవలేదు అన్నారు కదా, పిలిచారు ఆల్రెడీ ఒకసారి. పిలిచినప్పుడే కదా అతనే చెప్పింది. ఇప్పుడు కేవీ రావు కేసులో పిలిచారు ఒకసారి గుంటూరు సిఐడి కార్యాలయానికి. పిలిచినప్పుడు కర్త కర్మ క్రియ ఎవరు, అతను అక్కడ విక్రాంత్ రెడ్డి అని తెలిచాడు. మళ్ళా ఇంకోసారి పిలిచారు, వీళ్ళు పిలిచారు ఎవరు, లిక్కరాళ్ళు. లిక్కరాళ్ళు పిలిచినప్పుడు దీనిలో కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు అన్నది. ఇప్పుడు కసిరెడ్డి రాజు అనేవాడు మనకు ఎవరన్నా తెలుసా?
ఎవరికి తెలియదు అప్పుడు దాకా.
ఎవరు చెప్పారు ఆ విషయం? అసలు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని జాతికి పరిచయం చేసిందే vijaysai రెడ్డి కదా. ఇప్పుడు ఇవాళ విజయసాయి రెడ్డిని అతన్ని ఎందుకు స్వేచ్ఛగా జరగనిస్తున్నారు? ఇది ప్రశ్న. అతన్ని ఎందుకు వదిలేశారు? ఆయన ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు, కాసేపు వ్యవసాయం అంటాడు, హార్టికల్చర్ అంటాడు, మరి దేశం మొత్తం తిరుగుతున్నాడు ఆయన. ఆయన తిరిగితే అతను సహకరించాడు, ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, మళ్ళా మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తా అన్నాడు. అన్నాడా లేదా?
అవును.
ఇప్పుడు మీరు ఎప్పుడు పిలిస్తే మళ్ళా నేను ఎప్పుడు రమ్మంటారని అడిగాడు. ఇప్పుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తా కాదు, నన్ను ఎప్పుడు రమ్మంటారు అంటే ఇప్పుడు వద్దులే తర్వాత మళ్ళీ పిలుస్తామని వీళ్ళు చెప్పారు. ఇట్లా సహకరించిన నిందితుడిని నువ్వు చూసావా గతంలో ఎప్పుడన్నా?
లేదు.
ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్పడమే కాదు, మళ్ళీ ఎప్పుడు రమ్మంటారని అడగటం అనేది అసలు ఇవాళ అతను మరి vijaysai రెడ్డి మీరేం చేశారు? పరారియా. ఇప్పుడు ఈ ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు ఎందుకని మరి అలా కోఆపరేట్ చేయలే? పిలిచినప్పుడు ఎందుకు రాలా? ఎన్ని నోటీసులు పంపాలి?
అతను ఎవరిని అసలు కర్ణాటక తమిళనాడు బార్డర్లో ఎక్కడ వెల్నెస్ సెంటర్లో దాక్కుంటే పట్టుకొచ్చారు. ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయటం ఏంటి? ఇప్పుడు మిమ్మల్ని పరారీలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయటం, తీసుకురావటం జరుగుతుంది. ఇతను పరారీలో లేడు. ఏది విజయసాయిరెడ్డి తేడా గమనించాలి కదా. ఇప్పుడు దస్తగిరి ఉన్నాడు వివేకానంద రెడ్డి హత్య కేసులో, అతను అప్రూవర్గా మారాడు కాబట్టి అతను స్వేచ్ఛగా తిరగనిస్తున్నారు.
సార్,
భాస్కర్ రెడ్డి లేకపోతే ఇంకా ఉమా వీళ్ళందరూ ఏంటి, మమ్మల్ని ఎందుకు మీరు జైల్లో పెడతారు, అతన్ని ఎందుకు వదిలేస్తారంటే ఏం చెబుతాం? అతనే కదా మీరు చంపించారు, మీరు చంపారు, నేను కూడా చంపాను అని మొత్తం బయట పెట్టింది అతనే కదా. ఇప్పుడు ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏది, నిన్న క్యారెక్టర్ ఒకటి వచ్చిందండి, Rayachoty Sridhar, ధనుంజయ రెడ్డి గారి బినామీ, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి సీఎంగా ధనుంజయ రెడ్డి నల్ల డబ్బు అంతా అతను కర్ణాటకలో, ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్లో పెట్టాడు, బెంగళూరులో. ఇద్దరిని కూర్చోబెట్టి అడిగారు, ఏది అసలు నాకు అసలు ఇట్లాంటివి ఏం తెలియదు అంటాడు ధనుంజయ రెడ్డి. ఇప్పుడు పదమూడు గంటలు విచారించారు, మానసికంగా హింసిస్తున్నారని రాస్తారు వాళ్ళ మీడియా. విచారించటం మానసికంగా హింసించటమా?
ప్రశ్నలు అడిగితే తప్పు చేసిన వారిని అది మానసికంగా హింసించడం ఎలా అవుతుంది?
ఒక నూట పాతిక ప్రశ్నలు అడిగారు. ఇప్పుడు ప్రశ్నించే స్థానంలో వాళ్ళు ఉన్నారు, ప్రశ్నలు చెప్ జవాబులు ఇచ్చే స్థానంలో మీరు ఉంటే ధనుంజయ రెడ్డి వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తున్నాడు.
ఓకే,
ఏది ఇప్పుడు ఇది ఎక్కడ రివర్స్ విచారణ మనకేం అర్థం కాని పరిస్థితి అనమాట.
ఇంట్రాగేషన్ అంటారా?
ఒకటి, ఇప్పుడు కొత్త క్యారెక్టర్ ఏదండి ఏదో ఒకటి ఎంటర్ అయిందన్నారు, ఎవరా కాంట్రాక్టర్? ఇప్పుడు ఏది జీహెచ్ఎంసీలో అడిషనల్ కమిషనర్గా పనిచేశారు. ఎవరు? ధనుంజయ రెడ్డి. ఎప్పుడు? రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు. ఆయన అసలు అండమాన్ నికోబార్ దీవుల్లో ఎక్కడ ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడు, ఏదో డాంటన్. ఆయన సివిల్ సెలెక్ట్ అయిన ఆయన కాదనమాట. ఆయన సర్పంచ్, ఆ గ్రామ సర్పంచి. మొదటి నుంచి కూడా కడప జిల్లాలో రాజారెడ్డి లేకపోతే రాజశేఖర రెడ్డి అనుచరుడిగా ఏదో అదృష్టవశాత్తు ఉద్యోగం వచ్చింది, అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్నాడు. ఢిల్లీలో రాజశేఖర రెడ్డి సీఎంగా ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా అక్కడ కలుస్తుండేవాడు. నేను మీ దగ్గర పనిచేస్తా, మీ చుట్టాన్ని, మీ బంధువుని ఈ విధంగా చెప్తూ నాది కడప నీది కడప అంటే సరే పట్టుకున్నాడు. తీసుకొచ్చి ఇక్కడ జీహెచ్ఎంసీలో పెట్టారు అడిషనల్ కమిషనర్గా. అప్పుడు పరిచయం అయ్యాడంటే ఒక కాంట్రాక్టర్,
ఎవరా కాంట్రాక్టర్?
అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటావు. అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన తెలంగాణ మంత్రి.
సార్.
ఏది ఆయన ఖమ్మం జిల్లా, ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కంటెస్ట్ చేశాడు, గెలిచాడు. సరే తర్వాత ఇటు మారాడు, అనేక బీఆర్ఎస్లోకి వెళ్ళాడు, మళ్ళీ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్లో ఇవాళ క్రియాశీల పాత్ర. పైపెచ్చు అసలు ఆయన రేవంత్ రెడ్డి కుడి భుజం. అదేమంటే నువ్వు మరి ఆయన కొడుక్కి నువ్వు కృష్ణమోహన్ రెడ్డి కొడుక్కి లావాదేవీలు అంటావు, అది ఉన్నది కరెక్టే. ఏది పొంగులేటి హర్షారెడ్డి లేకపోతే ఈ పెళ్లకూరు రోహిత్ రెడ్డి, ఆ రోహిత్ రెడ్డి కంపెనీల్లో ఇతను అడిషనల్ డైరెక్టర్గా ఉండటం, ఇవన్నీ వాస్తవాలే, కాదని నేను చెప్పను. ఇప్పుడు హర్షారెడ్డి ఆ లగ్జరీ వాచీల్లో దొరికాడు, ఆ కస్టమ్స్ ఎగ్గొట్టి ఫార్టీ పర్సెంట్ ఏది ఒక ఐదో ఏమో వాచీలు అప్పుడు పట్టుబడ్డాయి, ఐదు కోట్లు ఏమో ఒక వాచీ ఖరీదు కూడా.
సార్.
ఇప్పుడు అది సరే. ఇప్పుడు ఇక్కడ ఈ కాంట్రాక్టర్ ఎవరు అంటే నువ్వు టపకమని పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటే నేనేం చెప్తాను? ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంట్రాక్టరే గతంలో, ఏది కాదు ఆయన బడా కాంట్రాక్టర్. ఇట్లా చిల్లర వసూలు చేసే కాంట్రాక్టర్ అవుతాడంటావా?
ఓకే.
ఇప్పుడు ఆయన ఏంటి రాఘవ కన్స్ట్రక్షన్స్ ఏదో ఉంది అప్పట్లో, నీకు పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్, రాఘవ కన్స్ట్రక్షన్స్, దానికి కొన్ని వేల కోట్లు, దీనికి ఒక వెయ్యి కోట్లు, అక్కడ ఏదో ఆవులపల్లి రిజర్వాయర్ వర్కులు ఇంక చాలా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు.
సార్.
ఈ మైనింగ్ బిల్లులు వసూలు చేసే కాంట్రాక్టులు కూడా ఇచ్చారు వీళ్ళకి. ఎవరికి? పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆయన కూడా వెళ్ళేవాడు కదా. ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్లో తిరుగుతుండేవాడు. ఎందుకు? ఆ బిల్లుల కోసం, వాటి కోసం, వీటి కోసం. ఇంకా ఉండే ఉంటాయి ఇంకా బాకీలు కూడా. అప్పట్లోనే ఒక వెయ్యి కోట్లు ఒక మైనింగ్ దాంట్లోనే ఇచ్చారు ఆయనకి కాంట్రాక్టులు. ఇప్పుడు ఇక్కడ ఈ జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి ఈ కాంట్రాక్టరు గతంలో ఇతను అడిషనల్ కమిషనర్గా పనిచేసినప్పుడు, ఇది రెండు వేల పది పదకొండు పన్నెండు ఆ ప్రాంతంలో అతను ఇప్పుడు ఇక్కడ క్రియాశీలకంగా మారటం, ఏది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్ సీఎం అయిన తర్వాత ఇప్పుడు అతనేంటి భారీగా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేశాడు, కాంట్రాక్టులు చేశాడు. జగన్ సీఎంగా అయినప్పుడు జీహెచ్ఎంసీ కాంట్రాక్టర్కి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఎవరి బ్లాక్ మనీ? dhanunjaya reddy అతని బ్లాక్ మనీ అంతా వాళ్ళ పేరు మీద పెట్టినట్టుగా ఇవాళ విచారణలో, మరి రేపో ఎల్లుండి అతను కూడా పట్టుకొస్తారు. ఎలా అయితే రాయచోటి శ్రీధర్ని ధనుంజయ రెడ్డిని పక్క పక్కన పెట్టి విచారించారో అదేవిధంగా ఇప్పుడు ఆ కాంట్రాక్టరు మళ్ళీ ధనుంజయ రెడ్డిని కూడా విచారిస్తారు. ఇక్కడ ఇష్యూ ఏంటంటే ధనుంజయ రెడ్డి భార్య ఆమె అపర్ణ మేడం, లేకపోతే ధనుంజయ రెడ్డి అత్తమామలో, లేకపోతే వాళ్ళ బావమరుదులో, అతని కుటుంబ సభ్యులు, ఆయన అన్నదమ్ములో, వాళ్ళ ఆస్తులు, బినామీల ఆస్తులు విపరీతంగా పెరిగాయి. మొత్తం వీళ్ళ దగ్గర ఉన్నాయి. బ్యాంకు లావాదేవీల రికార్డులు అడిగితే మరి ధనుంజయ రెడ్డి ఎందుకు ఇవ్వలే? బ్యాంకు లావాదేవీల రికార్డులు ఇవ్వండి అని అంటే ఇప్పుడు ఇప్పుడు అడిగితే ఇస్తామా అన్నాడట. అంటే మళ్ళీ ఎదురు ప్రశ్న, ముందు నన్ను అడిగితే అప్పుడు తీసుకొస్తాను కానీ ఇప్పుడు ఇప్పుడు అడిగితే ఎలా ఇస్తానంటే ఇగో ఇవి నీయేగా అని నడిపెట్టారు. అంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, ఇవి మీయే కదా, ఇవన్నీ మరి ఎలా ట్రాన్సాక్షన్స్ జరిగినాయి, ఈ కంపెనీలోకి ఎలా వచ్చినాయి అంటే ఇట్లా చూశాడంట, నాయి కాదు పొమ్మన్నాడంట, అసలు వాటికి నాకు సంబంధమే లేదన్నాడు అనమాట.
ఉన్నాయి.
ఇప్పుడు మళ్ళీ ఇవాళ కూడా విచారణ ఉంది.
ఓకే.
ఇప్పుడు
అంటే ఈ రోజైనా సరే సిట్ అధికారులు ధనుంజయ రెడ్డిని విచారణ చేస్తారా, లేదా ధనుంజయ రెడ్డి సిట్ అధికారులను విచారణ చేసే పరిస్థితి ఉంటుందా సార్?
అంటే రివర్సా?
రివర్స్ టెండరింగ్ లాగానే ఇవాళ రివర్స్ ఇన్వెస్టిగేషన్ అంటే కసిరెడ్డి రాజు కూడా అదే చేశాడు మొదట్లో. ఏది, నేను అసలు IT అడ్వైజర్ని, నాకు దీనికి ఏంటి సంబంధం? ధనుంజయ రెడ్డి అదే అన్నాడు, నేను సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీ, నాకు బెవరేజెస్ కార్పొరేషన్కి ఏంటి సంబంధం? ఇప్పుడు ముఖ్యమంత్రికి దీనికి ఏంటి సంబంధం? అసలు ప్రభుత్వానికి బెవరేజెస్ కార్పొరేషన్కి ఏంటి సంబంధం అని ఎవరంటారు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటారు. మొత్తం అన్ని సంబంధాలు ఇవాళ బయటకు వస్తాయి, లింకులన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయిపోయాయి. వీళ్ళు ఇవాళ నీకు మెడలోతు కూరుకుపోయిన పరిస్థితుల్లో ఇవాళ బయటకు వచ్చే ప్రసక్తే లేదు. నువ్వు అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే ఏంటంటే ఇవాళ శుక్రవారం మరి అరెస్టా?
సార్
ఇప్పుడు సుప్రీంకోర్టు శుక్రవారం వరకు వీళ్ళకి ఇచ్చింది కదా, సహకరిస్తే వెళ్ళి సహకరించండి, సహకరించకపోతే మరి మీ ఇష్టం, మీ చర్యలు మీరు తీసుకోండి అని ఇచ్చిన నేపథ్యంలో ఏం చేయబోతున్నాడు రాజశేఖర్ బాబు?
ఓకే
నిన్న రాజశేఖర్ బాబు ఏం చేశాడు? పనుందని వెళ్ళాడంట, ఒక రెండు మూడు గంటలు బయట తిరిగి వచ్చాడంట.
సార్
అప్పుడు దాకా వీళ్ళు వెయిటింగ్ అంట. అంటే మమ్మల్ని ఇంతసేపు వెయిటింగ్లో పెడతాడా? కావాలనే వెళ్ళాడు మమ్మల్ని మానసికంగా హింసించడానికి. పదమూడు గంటలు ఈ వయసులో సీనియర్ సిటిజన్స్ వీళ్ళని ఇంటి దగ్గర విచారించాలి కానీ వీళ్ళని పిలిపించడం ఏంటి? ఇక్కడికి పిలిపించి పదమూడు గంటల పాటు వాళ్ళని అట్లా ఉంచడం ఏంటని ఇంకొక సాక్షి మరి డిబేట్లో మాట్లాడతారు. ఇప్పుడు ఈ సీనియర్ సిటిజన్స్ గతంలో వాళ్ళకి గుర్తులేదా?
తప్పులు చేసేటప్పుడు తెలీదా?
ఇప్పుడు చంద్రబాబు సీనియర్ సిటిజన్ కాదా? ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఆయన వయసు ఎంత? ఆయనతో పోల్చుకుంటే వీళ్ళకి కుర్రాళ్ళు. ఇప్పుడు ఆయన డెబ్బై మూడు డెబ్బై నాలుగేళ్ల వయసులో ఆయన ఎన్ని ఇంట్రాగేషన్ చేశారు. సరే, ఇది కూడా మీరు కోర్టులో వేసుకోవచ్చు, కాదను. కోర్టు వెసులుబాటు ఇస్తే ఓకే. ఇప్పుడు కసిరెడ్డి రాజు తండ్రి ఉన్నాడు, ఆయన్ని మరి సీనియర్ సిటిజన్, ఆయన ఇంటి దగ్గర విచారించమని కోర్టే చెప్పింది. అట్లా మీరు కూడా కోర్టులో క్లెయిమ్ చేస్తే ధనుంజయ రెడ్డికి కృష్ణమోహన్ రెడ్డికి కూడా ఆ వెసులుబాటు ఇవ్వచ్చు. అంతే తప్ప వీళ్ళేంటి ఇప్పుడు బోడిగుండికి మోకాలకి ముడి పెడదామనుకుంటే, చట్టంలో ఉన్నటువంటి లొసుగులను ఆధారంగా తీసుకుని బయటపడదాం అనుకుంటే ఇవాళ కోర్టులు సిద్ధంగా లేవు.
ఓకే
ఈడీ ఎంటర్ అయింది కరెక్ట్గా నిన్నే ఈడీ వచ్చింది.
సార్, ఇంతకీ ఈరోజు
నిన్న ఈడీ వచ్చిందంటే అర్థం ఇంకా రాబోయే బెయిల్స్ రావా, ముందస్తు బెయిల్స్ ఎటు తిరస్కరణ.
ఓకే అంటే ఈరోజు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరు అరెస్ట్ అవ్వడం ఖాయమా?
ఇంకా అది నన్ను అడిగితే సంప్రదించాల్సిన చిరునామా Rajasekhar Babu, special investigation team, Bezawada.
Okay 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 sir, thank you so much.